అందరికీ ప్రైజ్ the lord. దేవుని నామంన మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. బైబిల్లో మనం ఎంతో మంది స్త్రీల గురించి విన్నాము. అయితే ఈరోజు ఒక ప్రత్యేకమైన స్త్రీ గురించి మనము మాట్లాడుకుందాము. తన పేరు అబీగయీలు. అసలు అబీగయీలు ఎవరు? ఆమె ఏం చేసింది? ఆమె నుండి మనం నేర్చుకోవలసిన మంచి లక్షణాలు ఏమిటో ఒక్కసారి మనము జ్ఞాపకము చేసుకుందాం. అబీగయీలు గురించి మొదటి సమూయేలు 25వ అధ్యాయంలో మనము వివరంగా చూస్తాము. అబీగయీలు భర్త పేరు నాబాలు. అతడు చాలా ధనవంతుడు కానీ కఠినుడు. అబీగయీలు వివేచన వినయము గల స్త్రీ. ఆమె చూడడానికి చాలా అందంగా ఉండేది. పైగా యెహోవాకి నచ్చే చాలా లక్షణాలు ఆమెలో ఉన్నాయి. అసలు అబీగయీలు ఏం చేసింది? అబీగయీలు రాబోతున్న ప్రమాదాన్ని తప్పించుకోవడానికి తెలివితో వివేచనతో చర్య తీసుకుంది. ఇశ్రాయేలులకు రాజు కాబోతున్న దావీదు ప్రాణాలు కాపాడుకోవడానికి ఎక్కడైతే దాక్కున్నాడో ఆ ప్రాంతంలోనే అబీగయీలు నాబాలు నివసించేవాళ్ళు. అయితే దావీదు ఆయన మనుషులు అక్కడ ఉన్నప్పుడు నాబాలుకు చెందిన గొర్రెలను దొంగల బారి నుండి కాపాడేవాళ్ళు. కానీ దావీదు మనుషులు ఆహారం అడగడానికి వచ్చినప్పుడు నాబాలు పొగరుగా ఇవ్వనన్నాడు. దావీదుకు విపరీతమైన కోపము వచ్చింది. దాంతో దావీదు నాబాలుని చంపడానికి బయలుదేరాడు. అయితే తన భార్య దావీదు నాబాలుని చంపడానికి వస్తున్నాడని తెలుసుకొని తన మనుషులని పంపించి కొంత ఆహారాన్ని ఇచ్చి దావీదునకు పంపిస్తుంది. అయితే దావీదు ఆమె పంపిన వాటిని, ఆమె వినయాన్ని చూచినప్పుడు, ఆమె తెలివైన సలహా విన్నప్పుడు ప్రమాదాన్ని ఆపడానికి దేవుడే ఆమెను పంపించాడని అర్థం చేసుకున్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులకే నాబాలు చనిపోయాడు. అప్పుడు అబీగయీలు దావీదుకు భార్య అయ్యింది. ఇప్పుడు అబీగయీలు నుండి మనము నేర్చుకోవలసిన లక్షణాలు ఏమిటి? అబీగయీలు ఎంతో అందం కలిగి ఉన్నా, ఆస్తి కలిగి ఉన్నా తానే గొప్ప అని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. శాంతిని కాపాడుకోవడానికి కోసము తానే ఏ తప్పు చేయకపోయినా క్షమాపణ అడిగింది. ఎంతో ఒత్తిడి కలిగించే పరిస్థితిలో ప్రశాంతంగా, యుక్తిగా, ధైర్యముగా, తెలివిగా వ్యవహరించింది. ఇలాంటి మరెన్నో స్త్రీల గురించి మనం నేర్చుకోవడానికి మీకు ఏ స్త్రీ గురించి అయితే ఇంకా వివరంగా కావాలో అది కమెంట్లో తప్పక తెలియజేయండి. తన పేరు అబీగయీలు. అసలు అబీగయీలు ఎవరు? ఆమె ఏం చేసింది? ఆమె నుండి మనం నేర్చుకోవలసిన మంచి లక్షణాలు ఏమిటో ఒక్కసారి మనము జ్ఞాపకము చేసుకుందాం. అబీగయీలు గురించి మొదటి సమూయేలు 25వ అధ్యాయంలో మనము వివరంగా చూస్తాము. అబీగయీలు భర్త పేరు నాబాలు. అతడు చాలా ధనవంతుడు కానీ కఠినుడు. అబీగయీలు వివేచన వినయము గల స్త్రీ. ఆమె చూడడానికి చాలా అందంగా ఉండేది. పైగా యెహోవాకి నచ్చే చాలా లక్షణాలు ఆమెలో ఉన్నాయి.
అసలు అబీగయీలు ఏమి చేసింది? అబీగయీలు రాబోతున్న ప్రమాదాన్ని తప్పించుకోవడానికి తెలివితో, వివేచనతో చర్య తీసుకుంది. ఇశ్రాయేలులకు రాజు కాబోతున్న దావీదు ప్రాణాలు కాపాడుకోవడానికి ఎక్కడైతే దాక్కున్నాడో ఆ ప్రాంతంలోనే అబీగయీలు, నాబాలు నివసించేవాళ్ళు. అయితే దావీదు ఆయన మనుషులు అక్కడ ఉన్నప్పుడు నాబాలుకు చెందిన గొర్రెలను దొంగల బారి నుండి కాపాడేవాళ్ళు. కానీ దావీదు మనుషులు ఆహారం అడగడానికి వచ్చినప్పుడు నాబాలు పొగరుగా ఇవ్వనన్నాడు. దావీదుకు విపరీతమైన కోపము వచ్చింది. దాంతో దావీదు నాబాలుని చంపడానికి బయలుదేరాడు. అయితే తన భార్య దావీదు నాబాలుని చంపడానికి వస్తున్నాడని తెలుసుకొని తన మనుషులని పంపించి కొంత ఆహారాన్ని ఇచ్చి దావీదునకు పంపిస్తుంది. అయితే దావీదు ఆమె పంపిన వాటిని, ఆమె వినయాన్ని చూచినప్పుడు, ఆమె తెలివైన సలహా విన్నప్పుడు ప్రమాదాన్ని ఆపడానికి దేవుడే ఆమెను పంపించాడని అర్థం చేసుకున్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులకే నాబాలు చనిపోయాడు. అప్పుడు అబీగయీలు దావీదుకు భార్య అయ్యింది. ఇప్పుడు అబీగయీలు నుండి మనము నేర్చుకోవలసిన లక్షణాలు ఏమిటి? అబీగయీలు ఎంతో అందం కలిగి ఉన్నా, ఆస్తి కలిగి ఉన్నా తానే గొప్ప అని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. శాంతిని కాపాడుకోవడానికి కోసము తానే ఏ తప్పు చేయకపోయినా క్షమాపణ అడిగింది. ఎంతో ఒత్తిడి కలిగించే పరిస్థితిలో ప్రశాంతంగా, యుక్తిగా, ధైర్యముగా, తెలివిగా వ్యవహరించింది. ఇలాంటి మరెన్నో స్త్రీల గురించి మనం నేర్చుకోవడానికి మీకు ఏ స్త్రీ గురించి అయితే ఇంకా వివరంగా కావాలో అది కమెంట్లో తప్పక తెలియజేయండి.